నా నమస్కారాలు. ఇక్కడ విచ్చేసిన పాత్రికేయులు, సిబ్బందికి అందరికి కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రులు శ్రీ నారా ప్రతి సంవత్సరం ఇరవై వేలు ఇస్తామని చెప్పేసి ఒక ప్రామిస్ చేయడం జరిగింది. సో ఇందులో భాగంగా మూడు వేల నూట డెబ్బై నాలుగు కోట్లు మన ప్రభుత్వం రైతుల ఖాతాల్లోకి జమ చేశారండి. అలాగే ఈరోజు రెండో విడత అన్నదాత సుఖీభవ నిధులు మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు ఈరోజు రైతుల ఖాతాల్లో జమ అవుతా ఉన్నది.
చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు మన అందరి అభిమాన నాయకుడు గౌరవనీయులు మన గిత్తా సూర్య గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ సభని నిర్వహించుకుంటూ మరి మార్కెట్ యార్డ్ చైర్మన్ ప్రసాద్ రెడ్డి గారికి, ఇక్కడికి అధికారులు ఎంఆర్ఓలు కావచ్చు, ఎంపీడీలు కావచ్చు, మిగతా అధికారులకు, అదేవిధంగా పెద్దలు బీజేపీ నాయకులు దామోదర్ రెడ్డి గారికి, అదేవిధంగా మార్కెట్ యాదవ్ కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ మరి వెంకటేష్ యాదవ్ గారికి, ఆనాటి నుంచి ఈనాటి వరకు రైతులకి పెద్దపీటేసి రైతుల్ని గుర్తించి రైతుల్ని అన్ని రకాలుగా ఆదుకున్న ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు. దానికి భాగస్వామ్యంగా కేంద్రం పెద్దలు గౌరవనీయులు మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ కూడా దీనికి అన్ని రకాలుగా సహకరిస్తూ మన ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు ఇస్తే కేంద్ర ప్రభుత్వం కూడా రెండు వేలు ఇచ్చి ఈరోజు రైతులకు అందరికీ కూడా పెద్ద పీటేసిన ఘనత కూటమి ప్రభుత్వం. ఈరోజు ఈరోజు నందికొట్కూరుకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు కేటాయించి ఈ రైతులను ఆదుకున్న ఘనత కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఏదో తెలియజేస్తున్నా. మొత్తం ఈరోజు ముప్పై ఆరు వేల ఏడు వందల ముప్పై నాలుగు ముప్పై నాలుగు మంది లబ్ధిదారులు కూడా ఈరోజు అందరు కూడా అకౌంట్లలో జమ చేస్తారని కూడా తెలియజేస్తూ, మాటిస్తే మాట మీద రైతుల్ని గుర్తుపెట్టుకున్న పార్టీ. ఇంత ముందుగా మేడం గారు చెప్పారు, మనం ఈరోజు రైతుల్ని ఎల్లవేళలా మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు నైటు పన్నెండు పదకొండుకు ఆయన అన్ని ప్రోగ్రాంలు ముగించుకున్న తర్వాత రైతుల గురించి ఆలోచన చేస్తాడు. ఈ రోజు మనం తినే తిండి ధాన్యం కావచ్చు, పండ్లు కావచ్చు, అన్ని రకాలుగా ఈరోజు దిగుమతిగా వచ్చేటని కూడా రైతు బాగుంటే, రైతన్న బాగుంటే మనం అందరూ కూడా బాగుంటామని ఆలోచన చేసే నాయకుడు ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని కూడా ఏదో తెలియజేస్తున్నా. అదే కాకుండా సాగునీరు కానీ తాగునీరు కానీ అన్ని రకాలుగా ఎప్పటికప్పటికి అధ్యయనం చేసి ప్రజలకు ఏ విధంగా అందుకో ఆదుకోవాలా, ప్రజలకి ఏ విధంగా ఆదరించాలా, ప్రజల్ని ఏ విధంగా పెద్దపీట వేయాలా, ఇటు సంక్షేమం ఇటు అభివృద్ధి రెండు కూడా పరుగులు పెట్టించిన ఏకైక మీ రైతుల గురించి నిరంతరం కూడా ఆలోచన చేస్తూ రైతుల్ని బాధల్ని ఏ విధంగా తీర్చాలని రాత్రి పగులు పనిచేస్తున్నా మన జయసూరి గారిని కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే చూస్తున్నాం ఇక్కడ చాలా మంది మొక్కజొన్న పెట్టుకున్నారు, ఇక్కడ పొగాకు పెట్టుకున్నారు, ఇక్కడ రేట్లు తక్కువ ఉంటాయంటే అనేక మాటలు ముఖ్యమంత్రి ఇక్కడికి వచ్చి మా యొక్క రైతులకి గిట్టుబాటు ధర కలిగించాలి, మీరు ఇది కొనుగోలు చేయాలి అని ముఖ్యమంత్రి దృష్టికి ఎన్నో మాటలు తీసుకొచ్చాడు. అదేవిధంగా మొన్న చూశాం, ఇక్కడ వ్యవసాయ శాఖ మంత్రి మంచి సీనియారిటీ నాయకుడు, మన అందరి అభిమాని నాయకుడు మన అచ్చెన్నాయుడు గారు ఎయిర్పోర్ట్కి వస్తానే కర్నూలుకి వెంటనే ప్రసాద్ రెడ్డి కావచ్చు, మన ఎమ్మెల్యే జయసూరి కానీ, మాని శివానంద రెడ్డి, ఇంకా చాలా మంది ఇక్కడ పోయి అక్కడికి రైతుల కష్టాలన్నీ కూడా ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారు, రైతులను ఆదుకోవాలా, రైతులకు గిట్టుబాటు ధరలు కలిగించాలని కూడా వెంటనే పోయి ఆయన కూడా రిక్వెస్ట్ చేస్తూ ప్రభుత్వం కూడా హామీ ఇచ్చింది. అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నది, ఏ విధంగా రైతులను ఆదుకోవాలా, రైతుకి ఏ విధంగా మనం అండగా ఉండాలని కూడా అన్ని రకాలుగా ఆలోచన చేస్తున్నాడు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు. ఇక్కడ మహిళలు ఉన్నారు, మహిళలకు పెద్దపీట వేసిన ఘనత ఏ పార్టీ ఉన్నదంటే అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు. ఇక్కడ ఎంతో మంది ఆడపడుచులు నా అప్ప చెల్లెళ్ళు ఉన్నారు. తల్లికి వందనం ఇస్తారంటే ఎంతమంది పిల్లలకు ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం ఇచ్చి ఆదుకున్న ఘనత కూటమి ప్రభుత్వం ఉంది. సూపర్ సిక్స్ లో ఒకటి పడితే ఒకటి అన్ని కూడా హామీ చేసి అన్ని కూడా మరి ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారమ్మా. మీరు ప్రయాణం చేసే వాళ్ళంతా చేతులెత్తండి. ఉచిత బస్సులు అందరూ అందరూ ప్రయాణం చేస్తున్నారు కదా, సంతోషమే కదా. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనకు అన్ని రకాలుగా ఈరోజు జిల్లాకెళ్ళి అక్కడ అంబేద్కర్ జిల్లా కోనసీమ వర్షాలు వచ్చి పంటలు నష్టపోతే అప్పటికప్పటికే అధ్యయనం చేసి రైతులను ఆదుకోవాలని అందరినీ కూడా అధికారుల్ని అన్ని అధికారులతో ప్రభుత్వం కూటమి ప్రభుత్వం న్యాయం చేస్తా ఉంటే జగన్మోహన్ రెడ్డి వడ్ల గిలకోటి ఎత్తుకొని దానికి పాలు పెడతాడంట. వడ్ల గిలక అనేది కన్నాలి ఆయనకి, ఎన్ని అనేది తెలియదు. ఏ పొద్దున్న నీరు కట్టాడా, నాటేశాడా, నారు పోసాడా, కోత కోసాడా, ఎప్పుడన్నా ధాన్యాన్ని ఇంటికి తెచ్చుంటే జగన్మోహన్ రెడ్డికి ఆ ఎన్ను గురించి తెలుసు, ఆ గిలక గురించి తెలుసు. తెలవని మూర్ఖులతో ఏం పని. కానీ మన కూటమి ప్రభుత్వం ఈరోజు అన్ని రకాలుగా రైతులకి పెద్దపీట వేసేదానికే మొదటి విడతలో అట కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం ఐదు వేలు ఇచ్చి ఏడు వేలు జమ చేశారు. మరి ఈరోజు రెండో విడత అదే భాగంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం ఐదు వేలు, మొత్తం ఏడు వేలు ఇచ్చి ఇప్పటికే పద్నాలుగు వేల రూపాయలు రైతుల ఖాతాలోకి ఈ రోజు జమ చేస్తారని కూడా తెలియజేస్తూ, మరి రైతులందరూ కూడా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే మిమ్మల్ని ఆదుకుంటారో, ఏ పార్టీ అయితే మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటుందో ఆ పార్టీని గుర్తించుకోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, గౌరవనీయులు మన జయసూర్య గారు బ్రహ్మాండంగా నియోజకవర్గంలో పర్యటిస్తున్నాడు.